హాయ్ అండి, welcome to SONISUBBU VLOGS. ఇదైతే బెల్లం బూందీ అండి. ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండికి ఒక 2 టేబుల్ స్పూన్ వరిపిండి అయితే వేసుకొని బాగా కలుపుకోండి. దాంట్లో చిటికెడు సాల్ట్ ఇంకా కొంచెం సోడా గుండ అయితే వేసుకొని బాగా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ పోస్తూ నేను చూపించిన విధంగా బ్యాటర్ని అయితే రెడీ చేసుకోవాలండి. ఎలాగా అంటే చిక్కని దోశ బ్యాటర్ ఉంటుంది కదండి, అలాగైతే కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టేస్తే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు బూందీ వేసుకోవడానికి నేను చూపిస్తున్నాను కదండి గరిట, దాంతోనైతే బూందీ అయితే చక్కగా వస్తుంది. దీంట్లో చిన్న గరిట ఉంటుంది, పెద్దది కూడా ఉంటుంది. దేంతో బూందీ వేసుకున్నా బాగానే వస్తుందండి. ఇప్పుడు బూందీ వేసుకోవడానికి ఆయిల్ అయితే చాలా గడమరిగిపోయి ఉండాలండి. బాగా మరుగుంటేనే మనకి బూందీ పర్ఫెక్ట్గా వేగుతుంది. అంటే అంటుకోకుండా, ఒకటికి ఒకటి అంటుకోకుండా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇదైతే చాలా ఇంపార్టెంట్ అండి. ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలి. చూసారు కదా, నా బూందీ అయితే పర్ఫెక్ట్గా బాగా ఏగుతున్నాయి. ఇప్పుడు బూందీని అయితే మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలండి, నేను చూపించిన విధంగా. చూసారు కదా, బూందీ అయితే చక్కగా వేగిపోయింది. ఇప్పుడు మనం బెల్లం పాకం రెడీ చేసుకుందాము. బెల్లం అనేది చాలా మంచిదండి, ఎందుకంటే బెల్లంలో ఐరన్ కంటెంట్ ఉంటుంది కదా, పిల్లలకి పెట్టడం ఇంకా మంచిది. షుగర్ కంటే బెల్లం బెటరు. సో ఇప్పుడు ఒక కప్పు శనగపిండి తీసుకున్నాం కదా, మనం అదే కప్పుతో బెల్లాన్ని అయితే తీసుకుందాము. బెల్లంలో కూడా ఒక్కొక్క బెల్లం ఒక్కొక్కలా ఉంటుంది. దీన్ని బెల్లం ఉండల్లా చేసుకోవాలి అనుకుంటే ఒక పాకము, ఇంకా బెల్లం బూందీలాగా రావాలనుకుంటే కొంచెం ముదరాలండి పాకము. పాకం అనేది బాగా ముదిరితేనే మనకి బూందీలాగా వస్తుందండి, లేదు అనుకుంటే మనకి ఉండలాగే వస్తుంది అనమాట. సో నేను బాగా ముదిరించుకున్నాను బూందీ చేసుకోవాలని చెప్పి. పాకం అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఏదైతే పాకం మరిగిపోయిందో దాంట్లో మనం ముందుగా రెడీ చేసుకుని పెట్టుకున్న బూందీని అయితే అందులో వేసేసి కొంచెం యాలకుల పొడి వేసి బాగా కలుపుకొని దించేయాలి. మనకి ఇది బాగా చల్లారిపోయిన తర్వాత పర్ఫెక్ట్గా బెల్లం బూందీ అయితే రెడీ అయిపోతుందండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా వీడియోని చూస్తూ లైక్ చేయకపోతే please do like, share and subscribe. నా వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి.
Bye bye.